అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేశారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే మీరు ఈ పనులు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు కంప్లీట్గా చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప ఇవి కనుక మీరు చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు అయితే రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ నెల పద్దెనిమిది నుంచి మనకు డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఈ నెల పద్దెనిమిది నుంచి పడేటువంటి డబ్బులు మీకు జమ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఇవన్నీ మీరు చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇప్పటికే మనకు ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది డబ్బుల విడుదలకు. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నట్లుగా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఈ లిస్టుల వారీగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది రైతులు కంప్లీట్ చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు వెంటనే ఇవి చేసుకోవడం కానీ, అలాగే దీంతో పాటుగా మనకు లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోవాలి. మరి ఆ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ చేసుకుని ఉండాలి. మరి మీరు చేసుకున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ అందిస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేందుకు ఆమోదమైతే తెలిపారు. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి ఇక ఈ మూడు విడతల్లో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారన్నమాట. మరి తొలి విడత ఏడు వేల రూపాయలు మీకు రావాలి అంటే రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వెల్లడించాయి. ఇప్పటికే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఎవరైతే చేశారో ఆ రైతులందరికీ కూడా మనకు ఇక్కడ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇవి ఎవరైతే చేయలేదో ఆ రైతులకు మనకి ఇక్కడ డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ అయి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి రైతులు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా. చాలామందికి ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంటే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బెటర్గా ఉంటుంది డబ్బులు రావడానికి. కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇట్లా ఓపెన్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఎందుకంటే రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాలను తీసుకొస్తూ ఉంటుంది. కొత్త పథకాలతో పాటుగా మరిన్ని అప్డేట్స్ను రైతుల సంక్షేమం కోసం అందిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇవన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావు. కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా చేసుకుని ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు అనేది చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి నెల పద్దెనిమిది నుంచి తప్పనిసరిగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ డబ్బులను అయితే మీరు పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయింది. మరి రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను అయితే పొందండి. అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ ఐదు ఏడు వేల రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అయితే మీకు జమ కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరింత మేలు చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా సాయం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఎప్పటికప్పుడు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అందిస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. మనకి ఎప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేది లేట్ చేయదు. మరి ఎప్పటికప్పుడు మనకు నాలుగు నెలలకు ఒకసారి సంవత్సరంలో ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే అందజేస్తూ ఉంటుంది. మరి ఇక్కడ అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లోనే ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇట్లా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి, దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలను అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తూ మీకు మరింత మేలు చేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోకపోతే కనుక మీకు తెలియదు అనమాట, లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పేసి. మరి లిస్టులో పేర్లు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ కాకుండా ఉంటే కనుక మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు చాలా ప్రభుత్వం చాలా అవకాశాలను అయితే ఇస్తుందన్నమాట. మరి ఈ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ కానీ, పీఎం ఫసల్ బీమా యోజన కానీ ఇవన్నీ కూడా మనకు రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ముందుకెళ్తే, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు మీకు ఖచ్చితంగా మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేస్తాము, ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ముందుకైతే నిర్ణయం తీసుకుందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. వెంటనే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి లిస్ట్లో పేర్లు ఉంటేనే డబ్బులు వస్తాయి. ఒకవేళ లిస్ట్లో పేర్లు లేకపోయినా కానీ ఇప్పుడు అవకాశం ఉందన్నమాట మరి చెక్ చేసుకోవడానికి, అంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి. వెంటనే కూడా చెక్ చేసుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో చోటు కల్పించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ మీకు ఎప్పటికప్పుడు చిన్న అప్డేట్ వచ్చినా, పెద్ద అప్డేట్ వచ్చినా, ఏది వచ్చినా కానీ మీకు అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా మీరు అప్డేట్స్ అయితే చేసుకుంటే ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయి.